ద్రౌపదీదేవి తర్వాత విరాటరాజు కొలువులో ప్రవేశించిన వాడు సహదేవుడు. ఆయన కూడా గోపాలక వేషం ధరించి గోపాలకుల భాషనే మాట్లాడుతూ విరాటుడి దగ్గరికి వచ్చాడు. రాజభవనానికి దగ్గరలో ఉన్నటువంటి గోశాలను సమీపించి నిలుచున్నటువంటి అతణ్ణి చూసి విరాటరాజు ఆశ్చర్యపడి భటులను పంపించాడు. తన దగ్గరకు వస్తున్న ఆ నరశ్రేష్ఠుణ్ణి చూసి విరాటరాజు సమీపించి సహదేవుణ్ణి ఇట్లా అడిగాడు, నీవెవరివాడువు, ఎక్కడి నుంచి వచ్చావు, ఏమి చేయాలనుకుంటున్నావు? ఇంతకు మునుపు నేను నిన్ను చూడలేదు, నిజం చెప్పు అని మహారాజు అడిగేటప్పటికీ శత్రుసంహారకుడైనటువంటి ఆ రాజును సమీపించి మేఘగర్జన వంటి గంభీర ధ్వనితో సహదేవుడు ఈ విధంగా అంటున్నాడు. నేను వైశ్యుణ్ణి, నా పేరు అరిష్టనేమి, కురుశ్రేష్ఠుల గోశాలలో ఉండేవాణ్ణి. నరశ్రేష్ఠ, నీ రాజ్యంలో ఉండాలనుకుంటున్నాను. రాజసింహులైన ఆ పాండవులు ఎక్కడ ఉన్నారో నాకు తెలియకుండా పోయింది. పనిచేయకుండా జీవించడం నాకు శక్యం కాదు. నీవు కాకుండా వేరొక రాజు నాకు ఇష్టుడు కాడు, అందుకనే నీ దగ్గరకు వచ్చాను అని చెప్పి సహదేవుడు చెప్పాడు. అప్పుడు విరాటుడు, ఏమయ్యా, నువ్వు చూడడానికి వైశ్యుల్లా మాత్రం కనపడడం లేదు, ఒక క్షత్రియుడుగానో లేక ఒక బ్రాహ్మణుడిగానో లేకపోతే భూమిని పరిపాలించే వాడిలాగానే ఉన్నావు. నిజం చెప్పు, ఈ వైశ్యకర్మ నీకు తగినటువంటిది కాదు, నువ్వు వైశ్యుడివి మాత్రం కాదు అని నా మనస్సు చెబుతుంది అంటాడు. ఏ రాజు రాజ్యం నుంచి ఇక్కడికి వచ్చావు, నీకు ఏ పనిలో నేర్పు ఉన్నది, నీకు మా దగ్గర ఉన్న పని ఏమిటి, ఎట్లా ఉంటావు, నీకు ఇక్కడ జీతం ఎంత కావాలి చెప్పు అని అడిగాడు. అప్పుడు సహదేవుడు అన్నాడు కదా, పాండుకుమారులు ఐదుగురిలో పెద్దవాడు యుధిష్ఠిరుడు. ఆయనకు 8 లక్షల గోగణాలున్నాయి. అందులో ఒక్కొక్క గోగణంలో 100 గోవులున్నాయి. ఒక్కొక్క గణంలో 100 గోవులున్నాయి. ఇంకొక రకం గోవులు 1,00,000 ఉన్నాయి. మరో రకమైనటువంటి గోవులు 2 లక్షలున్నాయి. వారి ఆవులన్నింటినీ కూడా లెక్కించి సంరక్షించే బాధ్యత నాది, నన్ను తంతిపాలుడు అని అంటారు. ఈ గోవులకు సంబంధించినటువంటి భూత భవిష్యత్ వర్తమానాలన్నీ కూడా నాకు తెలుసు. 10 యోజనాల విస్తీర్ణంలో నాకు తెలియనిదంటూ ఏమీ లేదు. మహాత్ముడైనటువంటి ఆ కురురాజు యుధిష్ఠిరుని గుణాలు నేను బాగా ఎరుగుదును. అతడు చాలాసార్లు నా నేర్పులు చూసి సంతోషించేవాడు. గోవులు వేగంగా ఎట్లా వృద్ధి చెందుతాయో, రోగాలు రాకుండా ఎట్లానో ఆ ఉపాయాలన్నీ కూడా నాకు తెలుసు. ఆ నేర్పు నాలో ఉన్నది. మూత్రం వాసన చూసినంత మాత్రాననే గొడ్డుటావు కూడా చూడిదవుతుందో అట్టి మంచి లక్షణాలు ఉన్నటువంటి ఎద్దులను నేను ఎరుగుదును.
అంటే ఏ ఎద్దు యొక్క మూత్రం చూస్తే దానికి ఆ ఆవుని కట్టించేటువంటి లక్షణాలు దాని దగ్గర ఉన్నాయో దానికి మొత్తం ఆయన క్లియర్గా తెలుసు అనమాట. He knows everything about all these things. అంటే పశుపోషణ గురించి, పశుపాలన గురించి బాగా తెలుసు సహదేవుడికి. అప్పుడు విరాటరాజు అన్నాడు, సరే, నా దగ్గర సవర్ణాలైనటువంటి 1,00,000 పశువులున్నాయి, అనేక గుణాలున్న పశువులను వాని పాలకులను నీకు ఇస్తున్నాను, ఇహ నా పశువులన్నీ కూడా నీ సంరక్షణలో ఉంటాయి అని అన్నాడు. ఈ విధంగా విరాటుడికి అసలు నిజం తెలియకుండా ఆయన గోశాలలో సహదేవుడు సుఖంగా ప్రవేశించాడు. ఇతరులు ఏ విధంగా ఆయన్ని తెలుసుకోలేకపోయారు. విరాటుడు ఆయన కోరినంత జీతం ఇచ్చాడు. తర్వాత రావాల్సినటువంటి వాడు వచ్చేటువంటి వాడు అర్జునుడు. ఈ అర్జునుడు ఎలా వచ్చాడయ్యా అంటే అందమైన రూపంతో స్త్రీల అలంకారాలు, పొడవైన కుండలాలు, బంగారపు గాజులు ధరించి ఒకానొక ఉన్నత పురుషుడు కోట గోడ వద్ద కనపడ్డాడు. పొడవైన చేతులు ఊపుకుంటూ, శిరోజాలు విదుల్చుకుంటూ, ఏనుగు నడకతో భూమిని కంపింపజేస్తూ విరాటుడి సభా సమీపానికి వచ్చాడు. ఏదో కారణం వల్ల తన నిజరూపం దాచిపెట్టి మారువేషంలో సభలోకి వచ్చిన శత్రు సంహారకుడై గొప్ప తేజస్సుతో ప్రకాశిస్తూ గజేంద్ర పరాక్రమం కలిగి ఉన్న మహేంద్రుని కుమారుడైనటువంటి ఈ అర్జునుణ్ణి చూసి విరాటరాజు సభాసదులతో, ఇతడు ఎవడు, ఎక్కడి నుంచి వస్తున్నాడు, మునుపు నేను విని ఉండలేదు, జనులు ఇతనిని ఎరుగున్నవానిగా కూడా నాకెవరూ చెప్పటం లేదు అంటూ ఆశ్చర్యంతో అన్నాడు. ఓయి బలశాలివైన నీవు దైవంలా ఉన్నావు, గజరాజులా ఉన్నావు, నల్లని యువకుడివై ఉన్నావు, చేతులకు శంఖవలయాలపై బంగారు గాజులు ధరించావు, జుట్టు విరబోసుకుని కుండలాలు ధరించావు, పూలమాలలను ధరించావు, మంచి కేశాలున్నాయి, వేరే విధంగా వస్త్రం ధరించి ధనుర్బాణాలు కవచం ధరించి వీరుని వలె ఉన్నావు. నీవు రథం ఎక్కి తిరుగు, నా కుమారులతో లేదా నాతో సమానుడిలా ఉండు. నేను వృద్ధుణ్ణి, రాజ్యభారం తగ్గించుకోవాలనుకుంటున్నాను. నీవు శక్తితో ఈ మత్స్యదేశం పరిపాలించు. ఇట్లాంటి రూపం గలవారు నపుంసకులు కాదు అని నా మనస్సు చెబుతున్నది అన్నాడు. అప్పుడు అర్జునుడు అంటాడు కదా, నేను కేశాలు అలంకరిస్తాను, అందంగా చెవి కమ్మలు పెట్టగలను, అందమైన దండలు, ఉత్తరీయాలు, మేలిముసుగులు అలంకరించగలను, స్నానం చేయించగలను, అద్దాన్ని శుభ్రం చేయగలను, చందనరేఖాద్యలంకారాలలో నాకు నేర్పు ఉన్నది, నపుంసకులలో, బాలులలో, సాధారణ జనులలో తిరుగుతూ ఉంటాను. నాట్యం చేయడంలో, నాట్య శిక్షణలో నాకు అర్హత ఉన్నది. జడలలో పూలను అలంకరిస్తాను. స్త్రీలు ఈ పనిలో నాకంటే ఎక్కువ నేర్పరులైతే కాదు, స్త్రీల కంటే కూడా నాలో ఎక్కువ నేర్పరితనం ఉంది అని తనను సమీపించిన ఆ ఉన్నతుడైనటువంటి అర్జునుణ్ణి చూసి విరాటరాజు ఆశ్చర్యపడి ఇట్లా అన్నాడు. హీనమైన ఈ వేషము, ఈ పేడితనము నీకు తగినది కాదు. అమంగళకరమైనటువంటి ఈ అలంకారాలు, వేషము పశుపతికి అలంకారంలా ఉన్నాయి. దట్టమైన మేఘాలు కప్పిన సూర్యుడిలాగా ప్రకాశిస్తున్నావు. బలిష్ఠాలైన నీ ఆజానుబాహువులకు విల్లు మాత్రమే శోభ కలిగిస్తుంది అని నా నమ్మకం. అప్పుడు అర్జునుడు అన్నాడు, రాజా, నేను గానం చేస్తాను, నృత్యం చేస్తాను, మృదంగవాదనం కూడా చేస్తాను. నృత్యంలో గానంలో నేర్పరిని. నీవు నీ కుమార్తె ఉత్తరకు విద్య నేర్పడానికి నన్ను నియమించు. నేను స్వయంగా ఆమెకు నాట్యాచారుణ్ణి అవుతాను అన్నాడు. నువ్వు నా రూపాన్ని ప్రశంసించి ప్రయోజనం లేదు, అది నా దుఃఖాన్ని మరింత పెంచుతుంది. తల్లిదండ్రులు వదిలివేసిన కొడుకో లేక కూతురో ఈ బృహన్నల అనుకో అన్నాడు. అంటే దానికి విరాట మహారాజు, బృహన్నల, నీవు కోరిన వరం ఇస్తున్నా, నా కుమార్తెకు ఇతర కన్యలకు నృత్యం నేర్పు, కానీ ఈ నీ పని నాకిష్టం లేదు. నువ్వు నిజానికి సముద్రాలు హద్దుగా గల ఈ భూమిని పాలించడానికి తగినటువంటి వాడవు, ఆ విధంగా అనిపిస్తున్నది. అప్పుడు మత్స్యరాజు విరాటుడు ఆ బృహన్నలను చూసి వివిధ మంత్రులతో ఆలోచన చేసి కళలలో, నృత్యంలో, వాదనములలో అతనిని స్త్రీల చేత పరీక్ష చేయించి అతని నపుంసకత్వం నిజమైనది అని స్థిరపరుచుకొని ఆయనను అప్పుడు అంతఃపురానికి పంపించాడు. ఆ నపుంసకత్వాన్ని కూడా పరీక్షింపజేశాడు విరాట మహారాజు. సమర్థుడైనటువంటి ధనంజయుడు విరాటుని పుత్రికకు, ఆమె చెలులకు, పరిచారికలకు నృత్యగీత వాద్యాలను నేర్పసాగాడు. దీనితో ఆయన వాళ్లకు ఇష్టుడయ్యాడు. ఇలా మారువేషంలో రహస్యంగా అర్జునుడు అక్కడ నివసిస్తూ వారితో కలిసి ఇష్టమైన పనులు చేస్తూ మనస్సును స్వాధీనపరుచుకుని ఉన్నాడు. అంతఃపురంలో తిరిగేవారు కానీ బయటవారు కానీ ఆయనను గూర్చి తెలుసుకోలేకపోయారు. ధన్యుడను. నమస్కారం. మీ ముటుకూరు జానకిరామారావు.